పొగాకు వాడటం వల్ల ప్రతి సంవత్సరం వన్ పాయింట్ త్రీ ఫైవ్ మిలియన్ల మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అంటే ప్రతిరోజు మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది మంది, అంటే ప్రతి గంటకు నూట యాభై నాలుగు మంది. అయితే పొగాకు వల్ల కలిగే నష్టం అందరికీ తెలిసిందే. కానీ ఆ తర్వాత కూడా జనాభాలో థర్టీ పర్సెంట్ అంటే వన్ హండ్రెడ్ నైన్టీ ఫోర్ మిలియన్ల మంది పొగాకును వినియోగిస్తున్నారు. వాస్తవానికి భారతదేశంలో స్మోక్లెస్ టొబాకో నిషేధించబడింది. అయితే ఆ తర్వాత కూడా భారతదేశంలో ఇరవై ఒక్క శాతం మంది స్మోక్లెస్ టొబాకో వాడుతున్నారు. మరి దీని కారణంగా రెండు లక్షల మంది పైగా ప్రాణాలు కోల్పోతున్నారు. అంతేకాదు, సిగరెట్ తాగేవారి పక్కన నిలబడి వారు వదిలిన పొగ పీల్చడం ద్వారా పదమూడు లక్షల మంది తమ ప్రాణాలను కోల్పోతున్నారు. మరియు రెండు కోట్ల నలభై లక్షల మంది వికలాంగులుగా మారుతున్నారు. వారు ఎప్పుడు స్మోక్ చేయలేదు, కానీ స్మోక్ చేసే వారి పక్కన నిలబడ్డారు. వీరిని ప్యాసివ్ స్మోకర్స్ అని అంటారు. మరి ఇది చాలా పెద్ద సంఖ్య. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ రోజు ఈ విషయాన్ని పెద్ద పెద్ద సెలబ్రిటీలు, మన అభిమాన నటులు బహిరంగంగా ప్రచారం చేస్తున్నారు. మీరు బ్యానర్లను, వివిధ టీవీ ప్రకటనలు చూసే ఉంటారు. దీనివల్ల క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన జబ్బులు వస్తాయని తెలిసి కూడా ఈ విషయాన్ని బహిరంగంగా ఎందుకు ప్రచారం చేస్తున్నారు? పొగాకు మరణాల గురించి ప్రశ్న వచ్చినప్పుడల్లా మనం చైన్ స్మోకర్స్ గురించి మరియు సిగరెట్ గురించి ఆలోచిస్తాము. కానీ నిజమేంటంటే ఇది మంచుకొండ యొక్క కొన మాత్రమే. ఎందుకంటే జర్దా, గుట్కా, కైని, పాన్ మసాలా మొదలైన వాటిలో వాడే పొగలేని పొగాకు ఈ రోజు అసలైన సమస్య. గుట్కా అనేది సిగరెట్ తో పోలిస్తే మరింత ప్రమాదకరంగా మారింది. ఎందుకంటే గుట్కా నేరుగా నోటిలోకి వెళ్తుంది కాబట్టి క్యాన్సర్ పదార్థాలు నేరుగా కడుపులోకి వెళ్ళిపోతాయి. ఈ విషయం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. కానీ నేడు భారతదేశంలో ఉత్పత్తి అయ్యే పొగాకు ఫోర్టీన్ పర్సెంట్ మాత్రమే సిగరెట్ లో వినియోగిస్తున్నారు. థర్టీ ఎయిట్ పర్సెంట్ పొగాకును బీడీ తయారీలో ఉపయోగిస్తారు. చాలా పొగాకును నవలడానికి తయారు చేసే ఉత్పత్తుల్లో వాడతారు. ఇది ఫార్టీ ఎయిట్ పర్సెంట్. అంతేకాదు, ప్రతి సంవత్సరం రైల్వే స్టేషన్ల నుండి, ట్రైన్ల నుండి పాన్ మసాలా, ఖైనీ, గుట్కా మరకలను తొలగించడానికి భారతదేశ రైల్వే ప్రభుత్వం పన్నెండు వందల కోట్లకు పైగా ఖర్చు చేస్తుంది. గుట్కా, పాన్ మసాలా తిన్న తర్వాత ప్రతి చోట ఉమ్ము వేస్తారు. దీని కారణంగా టీబీ వంటి గాలిలో వ్యాపించే వ్యాధులు లక్షలాది మంది జీవితాలను ప్రమాదంలో పడేస్తాయి. పొగాకు నవలడం వల్ల ఇంత ప్రమాదం అయితే ప్రభుత్వం దాన్ని ఎందుకు నిషేధించడం లేదు? నిషేధాన్ని వదిలేయండి, మన దేశంలో పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఈ విషయాన్ని ఎలా ప్రచారం చేయగలుగుతున్నారు? మరి వీటిని అరికట్టేందుకు ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఇది తెలిస్తే ఆశ్చర్యపోతారు. కానీ ఈ రోజు మన దేశంలో పెద్ద పెద్ద వ్యాపారవేత్తల నుండి సినీ నటుల వరకు మనకి ఈ విషయాన్ని అమ్మాలని చూస్తున్నారు. అయితే మిత్రులారా, రెండు వేల మూడులో భారత ప్రభుత్వం పొగాకు, సిగరెట్ మరియు మద్యం వంటి ఉత్పత్తుల అమ్మకాల ప్రకటనలను నిషేధించింది. అయితే ఈ వీడియో చూడండి.
आ गुटखा खा रहे हो, मर जाओगे तो?
शाहरुख खान मरबे नहीं किया तो हम कैसे मर जाएंगे?
शाहरुख खान कैसे मरेगा?
वो भी गुटखा खाता है तो।
शाहरुख खान गुटखा खाता है?
हाँ, प्रचार में देखे हैं।
कौन बोला है तुमको?
ఈ వీడియోలో పదేళ్ల బాలుడు షారుఖ్ ఖాన్ నుండి ప్రేరణ పొందాడు. మరి ఈ పాన్ మసాలా కూడా తింటున్నాడు. అయితే షారుఖ్ ఖాన్ ఎప్పుడు పాన్ మసాలా గురించి యాడ్ చేయలేదని చెప్తే మీరు నమ్ముతారా? బహుశా కాకపోవచ్చు. ఎందుకంటే ఈ ప్రకటన మీ మనసులో మొట్టమొదటి స్థానంలో ఉంటుంది. అయితే మీకు ఇష్టమైన సెలబ్రిటీలు టీవీలో మరియు వార్తాపత్రికలో పాన్ మసాలా మరియు ఆల్కహాల్ గురించి ప్రకటనలు ఇవ్వడం మీరు ఎప్పుడైనా గమనించారా? కానీ మీరు ఈ ప్రకటనలు జాగ్రత్తగా పరిశీలిస్తే అవి వాస్తవానికి ఆల్కహాల్ లేదా పాన్ మసాలా ప్రకటనలు కాదు. అవి యాలకులు, మౌత్ ఫ్రెషర్, సోడా మరియు మ్యూజిక్ సీడీల గురించి. నిజానికి వీటిని సరోగేట్ యాడ్స్ అంటారు. వీటి ద్వారా ప్రభుత్వం నిషేధించిన ఉత్పత్తులను కంపెనీలు ప్రచారం చేస్తాయి. ఈ బ్రాండ్ల స్ట్రాటజీస్ ప్రభుత్వానికి తెలియదా? మరి వారికి తెలిస్తే ఎందుకు కఠినమైన చర్యలు తీసుకోరు? ముందుగా పొగాకు, సిగరెట్ మరియు మద్యం వంటి యాడ్స్ ని ఎందుకు నిషేధించారో తెలుసుకుందాం. ఎందుకంటే నైన్టీస్ లో ఈ యాడ్స్ చేయడం అనేది లీగల్.
కానీ రెండు వేల సంవత్సరం ప్రారంభంలో భారతదేశంలో ప్రతి సంవత్సరం లక్షలాది మంది ప్రజలు మరణిస్తున్నారని ప్రభుత్వం గమనించింది. మరి నోటి క్యాన్సర్తో మరణించే వారి సంఖ్య చాలా అధికంగా ఉంది. అందువల్ల గుట్కా, సిగరెట్, మద్యం వంటి ఉత్పత్తుల ప్రకటనలను పూర్తిగా నిషేధించాలని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే అవి కనిపించినప్పుడు వాటిని ఎలా అమ్ముతారని భావించారు. ఇలా ఆలోచించి రెండు వేల మూడులో యాక్ట్ నెంబర్ థర్టీ ఫోర్ ప్రకారం ఈ రూల్ పాస్ అయింది. కానీ ఇక్కడ ప్రభుత్వ అంచనాలు పూర్తిగా తప్పాయి. ఎందుకంటే ఏడేళ్ల తర్వాత రెండు వేల పదిలో గ్లోబల్ అడల్ట్ టొబాకో సర్వే నిర్వహించినప్పుడు ఏడు కోట్ల మందికి పైగా గుట్కా నమిలినట్టు తేలింది. మరియు నేడు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ప్రపంచంలో అత్యధికంగా గుట్కా వినియోగం భారతదేశంలో జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం క్యాన్సర్ మరణాల్లో మద్యం, సిగరెట్, గుట్కా ముఖ్యమైన పాత్రను పోషిస్తున్నాయి. కాబట్టి నోటి క్యాన్సర్లు భారతదేశంలో రికార్డు బద్దలు కొట్టడం ప్రారంభించాయి. అంటే భారతదేశంలో నోటి క్యాన్సర్లు అన్నింటిలోనూ తొంభై శాతం గుట్కా వల్లే సంభవిస్తున్నాయి. దీన్ని చూసిన ప్రభుత్వం Federal Food Safety and Regulation Act తీసుకొచ్చింది. కాబట్టి ఈ చట్టం ప్రకారం పొగాకును ఏ ఆహార పదార్థాలను ఉపయోగించరు. అందుకే ఒక విధంగా గుట్కాపై నిషేధం వేయించారు. ఎందుకంటే పాన్ మసాలాలో పొగాకును కలిపి గుట్కాగా తయారు చేస్తారు. కానీ పాన్ మసాలా ఎఫ్ఎస్ఎస్ఏఐలో ఆహారంగా నమోదు చేయబడింది. అది పొందిన లైసెన్స్ కూడా ఆహారంగా నమోదు చేయబడింది. కాబట్టి ఈ చట్టం వచ్చిన తర్వాత కూడా పాన్ మసాలా తినవచ్చు, అమ్మవచ్చు. కానీ పొగాకు కలిపి విక్రయించే గుట్కాపై నిషేధాన్ని విధించారు. దీన్ని నిషేధించడంలో మహారాష్ట్ర మాజీ సీఎం శరద్ పవార్ కీలక పాత్ర పోషించారు. ఎందుకంటే గుట్కా తినడం వల్ల అతనికి క్యాన్సర్ వచ్చింది. అప్పుడు దీన్ని నిషేధించాలని పార్లమెంట్ లో ఆందోళనకు దిగారు. అప్పుడు రెండు వేల పదకొండులో భారతదేశంలోని ఇరవై నాలుగు రాష్ట్రాలు మరియు మూడు కేంద్రపాలిత ప్రాంతాలలో గుట్కాపై నిషేధాన్ని విధించారు. కానీ ఈ నిషేధం అమల్లోకి వచ్చినప్పుడు ఈ కంపెనీలు ఒక లొసుగును కనుగొన్నాయి. వారు పాన్ మసాలా మరియు ప్రాసెస్ చేసిన పొగాకు యొక్క జంట ప్యాకెట్లతో ముందుకు వచ్చారు. అంటే పాన్ మసాలా వేరు, పొగాకు వేరు, ఇలాగా అమ్మడం ప్రారంభించారు. అంటే ముందుగా గుట్కా తినబోయేవాడు పాన్ మసాలా ప్యాకెట్ ను కొంటాడు. అప్పుడు అతను ప్రాసెస్ చేసిన పొగాకు ప్యాకెట్ ను కూడా కొనుగోలు చేస్తాడు. ఆపై రెండింటిని కలపడం ద్వారా అతను ఇప్పటికీ నిషేధించబడిన అదే ఉత్పత్తిని తయారు చేస్తాడు. ఉదాహరణకు ఇంతకు ముందు అందుబాటులో ఉన్న మారుతి గుట్కా ఇప్పుడు మారుతి పాన్ మసాలా మరియు మారుతి పొగాకు అనే రెండు ప్యాకెట్లలో అందుబాటులో ఉన్నాయి. గతంలో ఒక ప్యాకెట్ లో లభించేవి ఇప్పుడు రెండు ప్యాకెట్లలో వస్తున్నాయి. మరి ప్రజలు రెండింటిని కలిపి తినడం ప్రారంభించారు. కాబట్టి నిషేధించబడిన కైనా గుట్కా విక్రయించడానికి ఒక మార్గాన్ని కనుగొన్నారు. కానీ వారు కొత్త ప్రకటనలతో ముందుకు రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ ప్రకటనలను ప్రభుత్వం నిలిపివేసింది. ఉత్పత్తి ప్రజలకు చేరకపోతే అది ఎలా అమ్ముడవుతుంది? అందుకని వారు సరోగేటెడ్ కాన్సెప్ట్ తో ముందుకు వచ్చారు. కాబట్టి వారు దీని ద్వారా ఏం చేస్తారు? గుట్కా, సిగరెట్, మద్యం వంటి ప్రకటనలు నిషేధించబడ్డాయి. కాబట్టి వారు ప్రధాన ఉత్పత్తికి సంబంధించిన ప్రకటనలు చేయలేరు. అందుకే ప్యాకేజింగ్, కలర్, స్టైల్ ఇలా అదే గుట్కా ప్యాకెట్ ను సిద్ధం చేశారు. మరియు ట్యాగ్ లైన్ కూడా ప్రధాన ఉత్పత్తికి సంబంధించింది. మరియు దానిని ప్రచారం చేయడం కూడా ప్రారంభించారు. అదే విధంగా మద్యం కంపెనీలు కూడా అదే పేరుతో సోడాను తయారు చేయడం ప్రారంభించారు. ఇలా రకరకాలుగా ప్రకటనలు తయారు చేయడం ప్రారంభించారు. ఉదాహరణకు ఇంపీరియల్ బ్లూ అనేది ఆల్కహాల్ యొక్క చాలా పెద్ద బ్రాండ్. ఇది తాగే వారికి బాగా తెలుసు. మరి మీరు తాగకుండా టీవీ చూస్తుంటే ఈ పేరు తెలియని వారు ఉండరని నేను ధైర్యంగా చెప్పగలను.
ఎందుకంటే టీవీలో ఇంపీరియల్ బ్లూ యొక్క యాడ్ ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు చాలా మందికి ఇది ఎలాంటి ప్రకటన అర్థం కాలేదు. ఎందుకంటే స్క్రీన్ పై ఏ ఉత్పత్తి చూపబడదు, బ్రాండ్ పేరు మాత్రమే పెద్ద పెద్ద పదాలతో రాయబడి ఉంటుంది. మీరు కింద చాలా జాగ్రత్తగా పరిశీలిస్తే అక్కడ చిన్న చిన్న అక్షరాలతో మ్యూజిక్ సీడీ అని రాయబడి ఉంటుంది. అయితే ఇంపీరియల్ బ్లూ సీడీని ఇప్పటి వరకు ఎవరైనా కొనుగోలు చేశారా? లేక ఎవరైనా ఆ సీడీ పాటలు విన్నారా? నిజానికి ఆ సీడీలు ఎక్కడా కనిపించలేదు, ఎవరు కొనుగోలు చేయలేకపోయారు. ఎందుకంటే మీరు పరిశోధించినప్పుడు ఈ ఉత్పత్తి ఎప్పుడూ అందుబాటులో ఉండదు. మరి ఎందుకు ఈ ప్రకటన చేస్తున్నారు? నిజానికి ఈ కంపెనీలు మ్యూజిక్ సీడీని అమ్మడానికి చూడటం లేదు, దాని బ్రాండ్ పేరు మీ మనసులో ఉంచుతుంది. కాబట్టి మీరు ఆల్కహాల్ యొక్క రెండు మూడు ఎంపికలు చూసినప్పుడు ఇంపీరియల్ బ్లూ మీకు సుపరిచితంగా కనిపిస్తుంది మరియు మీరు దానిని ఎంచుకుంటారు. అదేవిధంగా విరాట్ కోహ్లీ ప్రకటన చేసిన రాయల్ ఛాలెంజర్స్ కూల్ డ్రింక్ ను కూడా మీరు కొనుగోలు చేయలేరు. రాయల్ ఛాలెంజర్ పేరుతో ఐపీఎల్ టీం తయారైంది. దీంతో పలువురు కోర్టును ఆశ్రయించారు, ఎందుకంటే మద్యం పేరుతో ఓ ఐపీఎల్ టీంని ఎలా తయారు చేస్తారు అని. అయితే ఈ వ్యక్తులు కోర్టులో ఓడిపోయారు, ఎందుకంటే ఆ టీం పేరుకు అదనంగా ఎస్ అనే లెటర్ యాడ్ చేయబడి ఉంది. ఐపీఎల్ టీం పేరు రాయల్ ఛాలెంజర్ బదులుగా రాయల్ ఛాలెంజర్స్ అని పేరు పెట్టారు. అంతే. చూడండి, తక్కువ సమయంలో ఏదైనా ఉత్పత్తిపై దృష్టిని ఆకర్షించేలా చేయాలంటే దానికోసం కంపెనీలు పెద్ద పెద్ద సెలబ్రిటీలను పట్టుకుంటాయి. కాబట్టి పొగాకు కంపెనీలు కూడా అలాగే చేశాయి. వారు కూడా పెద్ద పెద్ద సెలబ్రిటీలకు డబ్బులు ఇచ్చారు. ఇప్పుడు చూడండి, హీరోలు అంటే ప్రజలను కాపాడేవారు, కానీ మన హీరోలు మాత్రం చాలా తేలిగ్గా ప్రజల ప్రాణాలను పణంగా పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అదే విధంగా మహేష్ బాబు నటించిన పాన్ బహార్ యాడ్ ఒకసారి చూడండి. ఇందులో బ్రాండ్ నేమ్ గురించి విపరీతమైన హైప్ క్రియేట్ అయింది, కానీ ఆ ప్రొడక్ట్ ఏంటో ఒక్కసారి కూడా చెప్పలేదు. అవును, మీరు కింద చాలా జాగ్రత్తగా చదివితే ఎలైచీ అని కనిపిస్తుంది. అయితే ప్రకటనలో ఈ పదం ఎందుకు చెప్పలేదు? ఎందుకంటే వారికి యాలకులు అమ్మడం ఇష్టం లేదు, గుట్కా అమ్ముకోవాలనుకుంటున్నారు. ఈ ప్రకటనలను సెలబ్రిటీలు ప్రమోట్ చేస్తున్నప్పుడు నేటి జీవశైలిలో ఇది చాలా సాధారణమని మనకు అనిపిస్తుంది. మరి సామాజికంగా ఉండడానికి ఉత్పత్తులను వినియోగించడం అవసరం అనిపిస్తుంది. అందుకే ఆరోగ్యానికి హానికరమని తెలిసి కూడా మద్యం, సిగరెట్లు, గుట్కా వంటి వాటికి అలవాటు పడిపోతాం. అయితే ఈ కొత్త మార్పులను మన బాడీ తట్టుకోలేకపోతుంది. అందుకే నేటి యువత ఇరవై ముప్పై సంవత్సరాల వయసులోనే fatty liver, stomach infection, dehydration, గుండె మరియు ఊపిరితిత్తుల వ్యాధుల బారిన పడడానికి కారణం ఇదే. ఇప్పుడు మనం ఈ అలవాట్లు మానుకోవడం చాలా కష్టం, కానీ మానుకోవడం తెలివైన నిర్ణయం. ఎందుకంటే ఒక సాధారణ భారతీయ గృహాలలో ఆసుపత్రిలో చేరడానికి అయ్యే ఖర్చు ఆరు నెలలు లేదా అంతకంటే ఎక్కువ జీతంతో సమానమై ఉండవచ్చు. అయితే భారతదేశంలో ప్రతి సంవత్సరం సరోగేటెడ్ ప్రకటనల కోసం ఆరు వందల నుండి ఏడు వందల కోట్లు ఖర్చు చేస్తున్నారు. అదే విధంగా షారుఖ్ ఖాన్ ప్రమోట్ చేసిన విమల్ యాలకులు మరియు విమల్ పాన్ మసాలా ప్రకటన మీరు చూసే ఉంటారు. కానీ కంపెనీకి వచ్చే అసలు లాభం యాలకుల వల్ల కాదు, పొగాకు ఉత్పత్తులను అమ్మడం ద్వారా.
ఈ చార్ట్ను జాగ్రత్తగా చూడండి. ఇందులో పాన్ మసాలాను అమ్మడం ద్వారా కంపెనీకి వస్తున్న సొమ్ము ఆరు కోట్ల ముప్పై ఏడు లక్షలు.
కానీ అదే సమయంలో ఈ ఉత్పత్తి యొక్క ప్రకటనపై కంపెనీ ఎంత డబ్బు ఖర్చు చేస్తుంది? అక్షరాల ఇరవై నాలుగు కోట్ల నలభై ఆరు లక్షలు. నిజానికి ఇక్కడ ప్రకటనల కోసం ఖర్చు పెడుతున్న డబ్బు వేరే విధంగా వస్తుంది. కాబట్టి ఇది ఒక సాధారణ విషయం. ఇప్పుడు కూడా ఈ సెలబ్రిటీలకు ఈ విషయం అసలు తెలియదంటారా? అసలు ఆట ఏంటో అందరికీ తెలుసు. కానీ ఇప్పటికీ డబ్బు మీద ఆశపడి పొగాకు లాంటి స్లో పాయిజన్ ను బహిరంగంగా ప్రచారం చేస్తున్నారు. వారిని ఎక్కువగా ఇష్టపడే వ్యక్తులకు, వారి అభిమానులకు విషం అమ్ముతున్నారు. అంతేకాదు మిత్రులారా, ఈ పాన్ మసాలా మరియు గుట్కా కంపెనీల నుండి చాలా పెద్ద స్కామ్ బయటకు వచ్చింది. అది బీహార్ రాష్ట్రంలోని ఆరోగ్య శాఖ ఆగస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ లో పరీక్షలు నిర్వహించడానికి పన్నెండు పాన్ మసాలా శాంపిల్స్ ను ల్యాబ్ కు పంపినప్పుడు ఈ పాన్ మసాలాలో ఏడు కంపెనీలు నికోటిన్ కలిపి విక్రయిస్తున్నట్లు కనుగొనబడింది. అలా కలిపి అమ్మడం ద్వారా ప్రజలు దానికి బానిసలు అవుతారు. ఈ ఏడు బ్రాండ్లలో రజశ్రీ పాన్ మసాలా, కమల్ పసంద్ మరియు రజనీకాంత్ లాంటి చాలా ప్రజాదరణ పొందిన బ్రాండ్లు ఉన్నాయి. మరియు వారి ప్యాకెట్లపై నికోటిన్ ఫ్రీ అని పెద్ద పెద్ద అక్షరాలతో రాయబడి ఉంది. మనం ఎవరైతే రోల్ మోడల్గా భావిస్తామో అలాంటి సెలబ్రిటీలే ఈ ప్రకటనలు చేస్తున్నారు. ఈ పరీక్షల తర్వాత బీహార్ ప్రభుత్వం ఆ పన్నెండు బ్రాండ్లను రాష్ట్రంలో నిషేధించింది. అయితే ఇప్పుడు నికోటిన్ ఏడింటిలో మాత్రమే కనుగొనబడింది. కానీ పన్నెండు బ్రాండ్లను ఎందుకు నిషేధించారు? వాస్తవానికి నికోటిన్ లేని బ్రాండ్లలో మెగ్నీషియం కార్బోనేట్ మరియు ఇతర హానికరమైన రసాయనాలు ఉన్నాయి. మెగ్నీషియం కార్బోనేట్ ను మంటలు ఆర్పే యంత్రంలో ఉపయోగిస్తారు. ఇది గుండె జబ్బులను మరియు క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతాయి. అందుకే బీహార్ ప్రభుత్వం పాన్ మసాలా బ్రాండ్లన్నింటినీ నిషేధించింది. అంతేకాదు, ఇప్పుడు కొన్ని కంపెనీలు గుట్కాలో సున్నం పొడి లాంటి రసాయనాలను కలుపుతున్నారు.
అవి.
నోటిలోకి ప్రవేశించిన తర్వాత ఇది మెగ్నీషియం కార్బోనేట్ గా మారుతుంది. అంటే ఈ పరీక్షల్లో శాంపుల్ రాకపోయినా మెగ్నీషియం కార్బోనేట్ ఉంటుంది. ఇప్పుడు ఒక ప్రశ్న తలెత్తుతుంది, పాన్ మసాలా లేదా యాలకులు ప్రమోట్ చేసే ప్రముఖులు ఎప్పుడన్నా వీటిని ట్రై చేశారంటారా? ఖచ్చితంగా ట్రై చేయరు. ఎందుకంటే వారు తమ ఆరోగ్యంతో ఎప్పుడు ఆటలు ఆడుకోరు. ఎందుకంటే మన హీరోలు వాటిని అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నప్పుడు వాటిని తింటున్నట్టు చూపిస్తారు. అది మనం చూసినప్పుడు మన మనసులో ఉత్సుకతను రేకెత్తిస్తుంది మరియు ఖచ్చితంగా ఒక్కసారైనా వాటిని ప్రయత్నించాలని అనిపిస్తుంది. ఇప్పుడు సరోగేటెడ్ ప్రకటనలు మనం చాలా తప్పుదారి పట్టిస్తున్నప్పుడు ప్రభుత్వం వాటిని ఎందుకు ఆపడం లేదు అనే పెద్ద ప్రశ్న తలెత్తుతుంది. వాస్తవానికి వాటిని ఆపడానికి ఏఎస్సిఐ ఉంది. ఇది ఇప్పటికే సరోగేటెడ్ ప్రకటనలకు సంబంధించిన అనేక నియమాలను రూపొందించింది. కంపెనీల వలె వాస్తవానికి ఉనికిలో ఉన్న ఉత్పత్తులను మాత్రమే ప్రచారం చేయాలి. ఉదాహరణకు ఒక కంపెనీ సిల్వర్ కోటెడ్ యాలకులను ప్రమోట్ చేస్తుంది అనుకుందాం. కానీ మార్కెట్లో అలాంటి ఉత్పత్తి లేదు. అలాంటప్పుడు కంపెనీలు ఆ ఉత్పత్తి గురించి ప్రకటనలు చేయలేరు. దీనికోసం నిజమైన ఉత్పత్తిని కలిగి ఉండడం అవసరం. అలాగే ఈ కంపెనీలు ఉత్పత్తి కోసం మాత్రమే పది కోట్ల విలువ గల ఫ్యాక్టరీ సెటప్ లేదా మిషనరీని చూపించవలసి ఉంటుంది. లేదా ఈ ఉత్పత్తి యొక్క టర్న్ ఓవర్ నెలకి ఇరవై లక్షలు ఉండాలి. ఇప్పుడు పొగాకు ఇండస్ట్రీలో చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. వాటి టర్న్ ఓవర్ కోట్లలో ఉంటుంది. అలాంటప్పుడు నెలకి ఇరవై లక్షలు చూపించడం అనేది పెద్ద విషయమే కాదు. ఏదేమైనప్పటికీ ఏఎస్ఐ నియమించిన నియమాలలో మరొక విషయం ఉంది. సరోగేటెడ్ ప్రకటనలో నిషేధించిన ఏ ఉత్పత్తిని చూపించకూడదు. కానీ మీరు షారుఖ్ ఖాన్ యొక్క రాయల్ స్టిక్ యాడ్ చూస్తే రాయల్ స్టిక్ ఆల్కహాల్ విక్రయించే బ్రాండ్ అని చాలా మందికి తెలుసు. ఈ ప్రకటన మ్యూజిక్ సీడీని కాకుండా నేరుగా ఆ బ్రాండ్ను చూపుతుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఏఎస్సిఐ స్వయంగా ఇలాంటి అనేక ప్రకటనలను పట్టుకుంది. అయితే బ్యాన్ చేసే బదులు కొన్ని సవరణలతో మళ్లీ రన్ చేయవచ్చని చెప్పారట. ఇలాంటప్పుడు అధికారులు పెద్దగా చర్యలు తీసుకోనప్పుడు ఈ కంపెనీలు సరోగేటెడ్ ప్రకటనల ముసుగులో ప్రజలకు క్యాన్సర్ను తినిపిస్తూ ఉంటాయి. ఈ విషయంలో ప్రభుత్వం వారిపై ఎందుకు కఠినమైన చర్యలు తీసుకోవడం లేదు అన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది. అలాంటప్పుడు చాలా మంది దగ్గర నుండి ట్యాక్స్ అనే సమాధానం వస్తుంది. ఇది నిజం, ఎందుకంటే పరిశ్రమల నుండి ప్రభుత్వం భారీ పన్నులను వసూలు చేస్తుంది. కానీ నిజమేంటంటే పొగాకు ప్రభుత్వానికి చాలా చెడ్డ వ్యాపారి. ఎందుకంటే రెండు వేల పదిహేడులో పొగాకు వినియోగం మరియు సెకండ్ హ్యాండ్ పొగ కారణంగా ఆరోగ్య సంరక్షణ ఖర్చులు రెండు వేల మూడు వందల నలభై బిలియన్లు లేదా ఇండియా జీడిపిలో వన్ పాయింట్ ఫోర్ పర్సెంట్. అలాగే ప్రతి సంవత్సరం పొగాకు పరిశ్రమల నుండి వస్తున్న యావరేజ్ ట్యాక్స్ ఐదు వందల ముప్పై ఏడు బిలియన్లు. అంటే పొగాకు పరిశ్రమల నుండి ప్రభుత్వానికి వచ్చే ట్యాక్స్ పొగాకు వల్ల కలిగే సమస్యలపై ఖర్చు చేసే ఖర్చు కంటే చాలా తక్కువ. అయినా సరే ప్రభుత్వం వాటిని ఎందుకు నిషేధించదు? దీనికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది పాన్ మసాలా మాఫియా. మీరు చూసే నేటి పాన్ మసాలా, గుట్కా, కైని ఈ బ్రాండ్లన్నీ పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు నడిపిస్తున్నారు. ఈ కంపెనీలన్నీ రాజకీయ నాయకులతో కలిసి పనిచేస్తాయి. రెండవ కారణం, నేడు భారతదేశం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద పొగాకు ఉత్పత్తి మరియు వినియోగదారుడు. మనం రెండు వేల ఇరవై గురించి మాట్లాడినట్టయితే భారతదేశంలో ఏడు లక్షల అరవై ఒక్క వెయ్యి మూడు వందల ముప్పై టన్నులు పొగాకు ఉత్పత్తి చేయబడింది. ఇప్పుడు ఈ పొగాకు బాగా ఎగుమతి చేయబడుతుంది. ఇది మన విదేశీ నిల్వలకు ప్రయోజనం చేకూరుస్తుంది. టొబాకో ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా ప్రకారం రెండు వేల ఇరవై మూడులో భారతదేశం తొమ్మిది వేల ఏడు వందల నలభై కోట్ల విలువ గల పొగాకును ఎగుమతి చేసింది. సెంట్రల్ టొబాకో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ప్రకారం మూడు కోట్ల అరవై లక్షల మంది పొగాకు పరిశ్రమలో పనిచేస్తున్నారు. ఇందులో అరవై లక్షల మంది పొగాకు పండించే రైతులే. రెండు కోట్ల మంది వ్యవసాయ కార్మికులు మరియు పొగాకు ఉత్పత్తిలో సహాయం చేసేవారు. ఇప్పుడు మిగిలిన కోటి మంది దాన్ని ప్రాసెసింగ్ మరియు తయారీ, ఎగుమతిలో పనిచేస్తున్నారు. మనం బీడీ గురించి మాత్రమే మాట్లాడుకున్నట్లయితే నలభై నాలుగు లక్షల మంది కార్మికులు దాని తయారీలో ఉపాధిని పొందుతున్నారు. వీరిలో ఎక్కువ మంది మహిళలు ఉన్నారు. ఇదే కాకుండా బీడీ తయారీలో ఉపయోగించే టెండు ఆకును సేకరించే గిరిజన కార్మికులు ఇరవై రెండు లక్షల మంది ఉన్నారు.
ఇలాగా కోట్లాది మందికి ఉపాధి లభిస్తుంది. దీన్ని నిషేధిస్తే లక్షలాది మంది ప్రజలు రాత్రికి రాత్రే నిరుద్యోగులుగా మారుతారు.
కానీ నిషేధించకపోతే సరోగేటెడ్ ప్రకటనల ముసుగులో ఈ కంపెనీలు ప్రజలతో ఆడుకుంటాయి. కాబట్టి సరోగేటెడ్ ప్రకటనల ద్వారా కంపెనీ పదే పదే నిబంధనలను ఉల్లంఘిస్తే ప్రభుత్వం వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఉదాహరణకు వారు పొగాకు లేదా ఆల్కహాల్ కోసం సరోగేటెడ్ ప్రకటనలు ప్రదర్శిస్తే ఆ బ్రాండ్ యొక్క ఏదైనా ఉత్పత్తి యొక్క ప్రకటన జీవితకాలం నిషేధించాలి. ఈ వీడియోపై మీ ఉద్దేశం ఏంటో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎప్పటి వరకు చూసారంటే ఈ వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటుంది.
కాబట్టి ఒక లైక్ చేసి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
See you in the next video. Jai Hind, Jai Bharat.